నమస్కారం, JLTV seven news స్వాగతం. సికింద్రాబాద్లో గల చారిత్రాత్మకమైన శ్రీ ఉజ్జయిని మహాకాళి దేవాలయంలో నైట్ వాచ్మెన్గా విధులు నిర్వహిస్తున్న డి వెంకటేష్ మృతి చెందారు. మంగళవారం తెల్లవారుజామున ఆయన మృతి చెందగా దేవాలయ సిబ్బంది దిగ్భ్రాంతి చెందారు. సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఒక హార్డ్వేర్ షాపులో విధులు నిర్వహిస్తూ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి సేవలు అందించేవారు. ప్రతి ఏటా జరిగే మహాకాళి జాతరలో వెంకటేష్ పాల్గొంటూ భక్తులకు సేవలు అందించేవారు. వెంకటేష్ సేవలు చూసి అతన్ని ఆలయంలో నైట్ వాచ్మెన్గా నియమించడం జరిగింది. కొంత అనారోగ్యానికి గురైన వెంకటేష్ తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ శ్రీమతి చీరా సుచిత్ర శ్రీకాంత్, సీనియర్ బీజేపీ నేత చీరా సత్యనారాయణ, ఎలియాస్ శ్రీకాంత్, ఆలయ ప్రధాన అర్చకులు రామతీర్థ శర్మ బృందం, దేవాలయ సిబ్బంది తమ తమ ప్రగాఢ సంతాపం తెలియజేశారు. వెంకటేష్ ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులకు మనోధైర్యం ప్రసాదించాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నామని అన్నారు.